హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో ఉన్నవి మీకు ఫస్ట్ ఫోటోలో కనబడుతుంది మనం ఫస్ట్ పెట్టిన రేట్ అండి. తర్వాత ఈ కోళ్ళు ఏంటంటే ఇంకోటి ఇంకోటి కాదు, మా దగ్గర వయసు తక్కువ వల్ల, చేతి బెదిరి వల్ల మన దగ్గర దెబ్బలాడిన వాటిని అన్నిటిని ఓ పక్కకు తీసి సేల్స్ పెట్టడం జరిగింది, రేటు తగ్గించి. ఎందుకంటే వీటిని మనం తయారు చేయలేం కాబట్టి మేము ఏంటంటే రెడీమేడ్గా దెబ్బలాడే కోళ్ళని వేసుకుంటాం కాబట్టి వీటి రేటు తగ్గించడం జరిగింది. అలాగే ఇది 3900 పెట్టామండి. తర్వాత ఇది కూడా కొద్దిగా బెదిరింది, కానీ ఇవన్నీ సెట్ అయిపోయే కోళ్ళే. ఇది 3400 పడుతుంది. కోళ్ళ హెల్త్ విషయాలు కానీ అన్నీ కూడా దెబ్బలాటలు అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఇది తయారుపడాలి. ఇదైతే కొద్దిగా కోడి దెబ్బలాడుతుంది, అయితే కొద్దిగా చూసుకుని చూసుకుని తంతుంది, అందుకని ఇది తగ్గించడం జరిగిందండి ఈ కోడి కూడా. ఇవి ఎందుకు ఇలా చేస్తామంటే ఆన్లైన్లో మా దగ్గర కొనుక్కునే వాళ్ళు కొద్దిగా నమ్మకంగా కొనుక్కుంటారు కాబట్టి కొద్దిగా డిఫాల్ట్ ఉన్నదాన్ని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. అలాగే సేతువ అయితే స్పీడే, కానీ ఇది ఏంటంటే ఇక్కడికి వచ్చాక కూతలకు గట్రా వెళ్ళిపోయింది. ఇది కూడా మనం ఫస్ట్ 5700 పెట్టడం జరిగింది, ఇప్పుడు 4700. కోడి చూస్తే మీకు అర్థమవుద్ది లైన్లో కోడి. అలాగే ఈ కోడి 4700 పెట్టడం జరిగిందండి. అయితే ఇన్ని రోజులు మనం గమనించలేదు, ఇవాళ గమనించాం దీనికి కన్నుకు తారుంది. ఈ కన్నుకు తారును బట్టి దీని రేటు తగ్గించడం జరిగింది. ఇవన్నీ ఎందుకంటే మీకు ఎవరి దగ్గరైనా జస్ట్ ఏవో గుడ్లు పెట్టుకోవడానికి పెట్టలు గట్టు ఉంటే వాటి మీద వేసుకోవడానికి సరిపోద్ది. ఇది చిన్న కోడి అండి, అందుకే ఇది మామూలు చిన్న రేటు ఉంది 2500. ఇది కూడా కూతలకు బెదిరింది, ఇది కూతలకు బెదరలేదు. ఈ కోడి అయితే మాత్రం కొద్దిగా లైట్ కాలుపట్లు ఉన్నాయండి, అటు ఇటు తూగుతుంది కోడి. అందుకే చాలామంది నన్ను ఎన్నోసార్లు అడిగారు తప్ప నేను ఎవరికి ఇవ్వలేదు, రేట్ సెట్ చేయకుండా వదిలేశాను. ఎందుకంటే నచ్చిన కోడిని నాకు నచ్చకపోతే ముందు నేనే ఇవ్వను కోడిని, ఏదో ఒకటి చెప్పి ఆపుతాను. అలాగే ఇది డబుల్ బాడీ కోడి, ఇది కూడా కూతలకు పేలింది. ఇది 4300. ఇవన్నీ ఎందుకు తీసేస్తామంటే ఇవి ఇప్పుడు ఏదైనా ఎవరికైనా ఇంటి దగ్గర ఒకటి రెండు కోళ్ళు అయితే సపరేట్గా కట్టుకొని ఉంటాయి కాబట్టి వాటికి తయారు చేసుకోవడానికి అవుతుందండి. మేము కోళ్ళు వస్తుంటాయి వెళ్తుంటాయి కాబట్టి అన్ని కోళ్ళ మీద వీటిని సపరేట్గా పొద్దున్నే తడిపి కంట్లో కొబ్బరి నూనె వేసి చీకట్లో పెట్టి వెలుతురులో పెట్టి వీటి సేవలు చేయలేక మనం తీయడం జరుగుతుందండి. అంతే తప్ప హెల్త్ విషయాలు కానీ లేదా క్వాలిటీ తక్కువ అని కానీ ఏమీ కాదు. ఇవి ఎందుకు పెడుతుంటాం అంటే కొందరు ఏదో ఇంటికాడ కొన్ని పెట్టలు ఉంటే వాళ్ళకు పుంజు కావాలి, ఏదో పిల్లలకు గుడ్లు తినిపించడానికి వాళ్ళకి. అలాగే మన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే వాట్సాప్ చేయండి, మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you all, please subscribe.